అందరికీ నమస్కారం. ఈనాటి ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి అతిథులందరికీ మరియు ఈ కార్యక్రమానికి కారకులైనటువంటి మహిళలందరికీ, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఆర్గనైజింగ్ కమిటీ అందరికీ పేరు పేరు నా యొక్క నమస్కారాలు. ఏంటబ్బా నా దగ్గర రావాలా? అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. ముఖ్యంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఎన్నో రకాలుగా మహిళలు ఎలా అభివృద్ధి చెందాలి లేదా మహిళలు పిల్లల్ని ఏ విధంగా పెంచాలి అనే దాని మీద ప్రతి ఒక్కరూ సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఎవరైతే ఇక్కడ మనం 100 మంది కావచ్చు, ఈ 100 మంది మనం విన్న వాటిల్లో కొన్నైనా అమలుపరచగలిగితే మనం ఈరోజు ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి మహిళా దినోత్సవం యొక్క ప్రాధాన్యతకి ఒక అర్థం ఉంటుంది అనేది నా యొక్క భావన. ఎందుకంటే మనకి రకరకాల డిపార్ట్మెంట్స్ అనొచ్చు లేదా సంఘాల నుంచి చాలామంది వక్తలు వచ్చారు, చాలా చక్కగా సలహాలు సూచనలు ఇవ్వడం కూడా జరిగింది. ప్రధానంగా ఏంటంటే మహిళలు సాధిస్తున్నటువంటి అంటే పురోగతి కావచ్చు, వాళ్ళ యొక్క విజయాల గురించి ప్రతి సంవత్సరం ఒకసారి ఒక అంటే గుర్తు తెచ్చుకోవడం. అంటే గతంలో గత సంవత్సరం ఇలా జరిగింది, ఇలా ఉంది, ఆ రోజు నాటికి నా స్టేజీ లేదా మా స్టేజీ లేదా మన స్టేజీ అంటే మహిళలుగా ఇప్పుడు సపోజ్ ఇక్కడ ఉన్న మనం మన యొక్క హెల్త్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు మహిళలు ముఖ్యంగా, లాస్ట్ ఇయర్కి ఇప్పటికి ఉన్నటువంటి ప్రోగ్రెస్ ఏంటి, అది ఆర్థికంగా కావచ్చు లేదా మన డిపార్ట్మెంట్ పరంగా కావచ్చు లేదా కుటుంబ పరంగా కావచ్చు, ఆ విధంగా కూడా కూలంకుషంగా ఒకసారి మనం కానీ డిస్కస్ చేసుకున్నా అంటే ఎవరో 100 మంది ముందు మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర లాస్ట్ టైం పిల్లల్ని ఇక్కడ జాయిన్ చేశాను, వాడు అక్కడ జాయిన్ అయిన తర్వాత బాగున్నాడు, లేదా మా పిల్లలకి ఇలా అలవాటు చేస్తున్నాను, ఇట్లా షేరింగ్ ఆఫ్ వ్యూస్. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క కొన్ని పద్ధతులు పాటిస్తుంటారు వాళ్ళ యొక్క అభివృద్ధికి. ఇద్దరు ఒకే కేడర్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్, కానీ ఒక ఫ్యామిలీ ముందుకు పోతుంటుంది, ఇంకో ఫ్యామిలీ వెనక్కి వస్తుంటుంది. ఆ కారణాలు ఏంటి, ఇట్లాంటివి కానీ కంపేర్ చేసుకుంటే డెఫినెట్గా మనం మీ ద్వారా సమాజం అనేది ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇంతకుముందు కూడా చెప్పారు వక్తలు, పిల్లల్ని అంటే బహుశా మన కళ్యాణ్ చెప్పాడు, మొక్కై వంగనది మానై వంగున అనేది మాత్రం అది ఏదైనా ఎలా వంచాలన్నది మీ చేతిలోనే ఉంది. ఇది 100కి 100%. ఎందుకంటే ప్రథమ గురువుగా మహిళ లేదు తల్లి ఉంటుంది ఇంట్లో. ఆ తల్లి ఎలా చెప్తే ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆ పుట్టిన పిల్లలు అలాగే నడుచుకుంటారు. నాన్న చెప్తే అది వినడం వేరు, తల్లి చెప్తే వినడం వేరు.
తల్లి కన్నెర చేసినా భయపడతారు, తండ్రి కొట్టినా భయపడరు. కాబట్టి దయచేసి మీ అందరూ పాటించాల్సిందంటే పిల్లల్ని సరైన దారిలో పెంచాలి అంటే మాత్రం దయచేసి మీ చేతుల్లోనే ఉంది. మీరు ప్రయత్నాలు ఏదైతే చేస్తారో ఆ ప్రయత్నం ద్వారానే మనకి మంచి సమాజం కూడా అభివృద్ధి చెందుతుంది. ఈరోజు మనం అందరం చూస్తున్నాము రకరకాల హింసలు కానీ, లేదా చిన్న వయసు పిల్లలు కూడా జస్ట్ 10th క్లాస్లో పిల్లలు కూడా క్రైమ్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. అది ఏదైనా కావచ్చు, అది మేలా ఫీమేల్ అని కావచ్చు. కాబట్టి దయచేసి ఈ వ్యవస్థ బాగుపడాలంటే మీ చేతుల్లో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు మన కుటుంబానికి గురించి ఆలోచిస్తే చాలు, మనం ఎవరికో ఏదో చేయాల్సిన అవసరం లేదు. మన కుటుంబంలో ఉన్నటువంటి మన పిల్లలు ఎలా పెంచాలి, పెంచిన తర్వాత వాళ్ళ నడవడిక నడక నడకవడిక ఎలా ఉంది, వాడేమన్నా చెడుదారులు ఉన్నారా లేదా అమ్మాయిలు ఏమన్నా చెడు తెలిసిపోతుంది మనకి. దాని ప్రకారం కొంచెం సెటరేట్ చేసుకుంటే, కుటుంబ యజమానిగా మగవాళ్ళ పేరు చెప్తారు కానీ అది కరెక్ట్ కాదేమో, కుటుంబ యజమానిగా మీదే ఉంటుంది ఎక్కువ బాధ్యత. కాబట్టి మీరు కొంచెం అటెన్షన్ పెట్టండి పిల్లల పెంపకం మీద. డెఫినెట్గా మనం ఆరోగ్యవంతమైనటువంటి పిల్లలు లేదా సమాజాన్ని కూడా మనం నిర్మించుకునే దానికి అవకాశం ఉంది. ఇప్పుడు అనుకున్నాం, ఇప్పుడు గౌరవ అంబేద్కర్ గారు ప్రపంచవ్యాప్తంగా మహిళలకి సమాన హక్కుల గురించి గళమెత్తి చాటిన రోజులు, ఆ రోజుల్లో ఆ ప్రయత్నమే ఈరోజు మన యొక్క ప్రథమ మహిళ రాష్ట్రపతి గారు కావచ్చు, లేదా ఈనాటి మీ యొక్క ఉద్యోగస్తులు, మన మహిళా ఉద్యోగులు కావచ్చు, వీళ్ళందరూ కూడా అక్కడ అప్పుడు ప్రయత్నం చేసి సాధించుకున్నటువంటి విజయాల ద్వారానే ఈరోజు మీరందరూ కూడా మనం అందరం కూడా ఇక్కడ ఈ ఉత్సవాలు నిర్వహించుకుంటున్నాం. అదేవిధంగా కమిటీ వారికి ప్రథమంగా అభినందనలు. ఎందుకంటే నాకు తెలిసి బహుశా ఫస్ట్ టైము ఈ మహిళా దినోత్సవం అనేది మన డివిజన్లో నిర్వహించుకుంటున్నారు. చాలా సంతోషం. గతంలో జరిగేది, గతంలో 1 or 2 PHCsలో ఆ PHC staff వరకు సరే, అక్కడ కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళు నిర్వహించారు. అలా కాదు, మా డివిజన్లో నిర్వహించుకోవాలి, డివిజన్ హెడ్ క్వార్టర్లో నిర్వహించుకోవాలని కమిటీ ముందుకు రావడం, అదేవిధంగా నిర్వహించి సక్సెస్ఫుల్ చేసుకోవడం చాలా సంతోషం. కానీ కమిటీ వారికి ఉన్నటువంటి ఆతృత లేదు కమిటీ వారికి ఉన్నటువంటి ఆ యొక్క ప్లానింగు ఆహ్వానం మన ఎవరైతే మిగతా మహిళలు, మన స్టాఫ్ డాక్టర్స్ కావచ్చు, మిగతా మహిళలు వాళ్ళు కూడా ఎక్కువ మంది పాల్గొంటే ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా విజయవంతంగా నడిపించుకునేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ప్రథమ వేదికగా భావించి ఇక ముందు ప్రతి సంవత్సరం నిర్వహించుకునే ఇటువంటి కార్యక్రమాలు విజయవంతం చేసుకునేదానికి అవకాశంగా భావించాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ మీ కో ఎంప్లాయీస్కి తెలియజేయండి. ఈ కార్యక్రమం నిర్వహించిన 5-6 మందికి కాకుండా ఇది మీ అందరి కోసం, మనందరి కోసం నిర్వహించారు. అంటే ఇక్కడ ఏంటంటే ఒక యూనిటీ, ఆ యూనిటీ కనపడాలి. ఇక్కడ ఒక పిలిపించారు, ఒక అసోసియేషన్ పిలిపించింది, ఒక మన ఆదివాసీ సంక్షేమ సంఘం పిలిపించింది. పిలిపించినప్పుడు కనపడే జనాభా ఇదేనా?
అలా కాదు కదా, అందరూ రావాలి, అందరూ పార్టిసిపేట్ చేసుకుంటే ఆ ఆనందం, ఆ ఉత్సవం, ఆ యొక్క ఇది వేరే ఉంటుంది. ఏదో కొద్దిమంది ఏదో తప్పదన్నట్టుగా వచ్చినట్టు కాకుండా అటువంటి మోటివేషన్స్ ముందు మార్పు రావాలి మనలో. ఇప్పుడు ప్రత్యేకించి మహిళలు అన్నప్పుడు మహిళలు ఎక్కువ శాతం మంది సార్ చెప్పినట్టుగా అక్కడ మేము ఉండాలి, మీరంతా ఇక్కడ ఉండాలి. అలా ఉండాలంటే మీలో కూడా మన చదువులు, ఎడ్యుకేషన్ వ్యవస్థ అనేది మారాలి. ఇక్కడ చాలు అని ఇక్కడికి ఆగిపోతే అక్కడే కూర్చుంటారు. అలా కాకుండా దీన్ని బేస్ చేసుకోండి, ఫర్దర్గా మళ్ళీ ఇంకేమైనా ఫర్దర్ కోర్సులు, డిగ్రీలు కావచ్చు, గ్రూప్స్ కావచ్చు. ఇప్పుడు సార్ చెప్పారు, మన నారాయణ సార్ వాళ్ళ పాప ఎస్టీఓకి వెళ్ళింది, లేదా కొంతమంది డాక్టర్స్ కూడా చదివారు. ఆల్రెడీ మన వనజ వాళ్ళ పాప కూడా మొన్నే మెడిసిన్ కంప్లీట్ చేసింది. అట్లా పురోగతి సాధించాలి. అలా సాధించినప్పుడే మన యొక్క డివిజన్ లేదా మన కుటుంబం కూడా మనం ముందుకు పోయేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఇలా ఇటువంటి వేదికలు, ఇలాంటి సూచనలు, సలహాలు తెలుసుకునే దానికి మంచిగా ఉపయోగపడతాయి. కాబట్టి ఏదో మీటింగ్ పెడుతున్నారు పెట్టారు అన్నట్టు కాకుండా వాళ్ళు పెట్టే మీటింగ్కి, ఎందుకంటే ఇక్కడ కూర్చున్న 10 మంది కూడా 10